సింహరాశి వారికి డిసెంబర్ నెలలో అదృష్టం వెతుక్కుంటూ రాబోతుంది. అలానే కాకుండా మీకు ఖచ్చితంగా అదృష్టం పట్టబోతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం అయితే పుష్కలంగా కలగబోతుంది. అలానే కాకుండా మీ సమస్యలు కొన్ని అంటే తొలగిపోతున్నాయి అని చెప్పొచ్చు. అంటే కొన్ని సమస్యల నుంచి మీరైతే బయటపడే అవకాశం అయితే ఇక్కడ క్లుప్తంగా కనిపిస్తుందండి. కాబట్టి ఏంటంటే కనుకనండి, వీడియోని సింహరాశి వారు చివరి వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి. కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సింహరాశి పరంగా మనం చూసుకున్నట్టయితే గత కొన్ని రోజుల నుంచి ఏంటంటే కనుక వీరు చాలా వరకు కూడా అండి అంటే తెలియని ఒక ఆలోచనలో ఉన్నారనమాట. పనులు చేయబుద్ధి కావట్లేదు. అలానే కాకుండా ఏంటంటే కొంచెం అనారోగ్య సమస్యలతో కూడా ఇబ్బంది పడిపోతున్నారు. అలానే కాకుండా పని చేయాలంటే ఇంట్రెస్ట్ రావటం లేదు. ఇలా ఏంటంటే కొద్ది కాలంగా వీరు గడుపుతున్నారు. కానీ ఈ నెలలో మాత్రం మీరు ఖచ్చితంగా అండి అంటే పనులు చాలా ఫాస్ట్గా చేసుకోగలుగుతారు. పనులు కూడా ఏంటంటే కనుక స్లో కాకుండా కొంచెం మీరు ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. మీ సమస్యలు కొద్దిగా ఏంటంటే కనుక తీరే అవకాశం అయితే ఇక్కడ కనిపిస్తుంది అనమాట. ఈ యొక్క డిసెంబర్ నెలలో ఏంటంటే కనుక మీకు ఖచ్చితంగా అదృష్టం పడుతుంది. అది ఏ రూపంలోనైనా సరే కావచ్చు అనమాట. అలా అదృష్టం పట్టే అవకాశం కూడా ఉంది. అలానే డిసెంబర్ చివరి వారంలో ఏంటంటే కనుక మీరు మంచి శుభవార్త వినే అవకాశం కూడా ఇక్కడ కనిపిస్తుందని చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటేనండి ఈ యొక్క సింహరాశి పరంగా మనం చూసుకున్నట్టయితే ఎప్పుడు కూడా అండి సింహరాశి వారికి కొన్ని కష్టాలు ఉంటూ ఉంటాయి. కష్టాలంటే కనుక వీరి యొక్క ఫ్యామిలీ మెంబర్స్ పరంగానే వీరికి కష్టాలు ఉంటాయి. కొంతమందికి పనుల పరంగా ఉంటే కొంతమందికి ఏంటంటే కనుక ఫ్యామిలీ మెంబర్స్ పరంగా కష్టాలు ఉంటూ ఉంటాయి. ఈ సింహరాశి గుణగణాలు చూసుకున్నట్టయితే వీరి యొక్క మనస్తత్వం ఏంటంటే చాలా మంచిదండి. అంటే వీరు ఎలా ఉంటారంటే కనుక ఇప్పుడు ఎవరికైనా లేకపోతే హెల్ప్ చేయటం, అలానే కాకుండా ఎవరైనా మన దగ్గరికి వస్తే పెట్టడం, దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక వారికి సపోర్ట్గా నించోవటం, ఇలాంటివి సింహరాశి వారు అధికంగా చేస్తూ ఉంటారు. చివరికి వచ్చేసరికి మాత్రం వీరు ఒకవేళ కష్టాల్లో ఉన్నా, బాధల్లో ఉన్నా, వీరి దగ్గర ఉన్నా లేకపోయినా వీరు అడగరు ఎవరిని. కాకపోతే మాత్రం ఎవ్వరు కూడా వీరికి సపోర్ట్ అనేది చేయరండి. అంటే వీరితో అవసరం ఉన్నంతసేపు కూడా ఏంటంటే చక్కగా మాట్లాడుతారు, చాలా చక్కగా ఉంటారు, కలిసిమెలిసి మన వాళ్ళు అన్నట్టుగా ఉంటూ ఉంటారు. అవసరం తీరిన తర్వాత వీరిని చాలా వరకు కూడా పక్కన నెట్టేస్తూ ఉంటారనమాట. సింహరాశిలో ఏంటంటే కనుక 99% ఇలానే జరుగుతూ ఉంటుంది. కానీ సింహరాశి వాళ్ళండి పోనీలే మనవాళ్లే అనుకుంటారు. అంటే వీరికి కొంచెం కోపం ఎక్కువ అండి సింహరాశి వారికి. అలానే కాకుండా ఈ సింహరాశి పరంగా మనం చూసుకున్నట్టయితే వీరు అంటే చాలా వరకు కూడా అంటే బాగా అంటే డబ్బున్న వాళ్ళలాగా కనిపించడం, అలానే కాకుండా వీరు మాట్లాడే పద్ధతి కూడా అందరికీ నచ్చుతుంది. వీరు మాట్లాడే విధానం కూడా చక్కగా ఉంటుందన్నమాట. వీరేంటంటే కనుక కొంచెం అంటే గట్టిగా మాట్లాడుతూ ఉంటారు. వీళ్ళు మాట్లాడే మాటకు ఎదుటివారు ఏంటంటే కనుక భయపడిపోతూ ఉంటారు. అలా ఒక్కొక్కసారి ప్రవర్తిస్తూ ఉంటారు. వీరికి కోపం అధికంగా వస్తుంది. నార్మల్గా వీరికి కోపం అయితే రాదు. వచ్చినప్పుడు మాత్రం ఆ భగవంతుడు కూడా వీరి కోపాన్ని ఆపలేడనమాట. అంత కోపం వస్తూ ఉంటుందన్నమాట ఈ సింహరాశి వారికి. కాబట్టి ఏంటంటేనండి సింహరాశి వారు ఆ కోపాన్ని కొంచెం తగ్గించుకుంటే ఇంకా మీరు లైఫ్లో ముందుకు వెళతారు. ఎవరైనా వీరి మీద అబద్ధాలు చెబితే మాత్రం వారిని మాత్రం అస్సలు క్షమించరండి. అస్సలు కూడా ఏంటంటే వారిని వదలరనమాట వీళ్ళు. అలా అంటే ఒకసారి ప్రవర్తిస్తూ ఉంటారు. ఇక ఇంటి పరంగా కుటుంబ పరంగా ఎలా ఉండబోతుంది అనేది మనం చూసుకుందామండి. సింహరాశి పరంగా మనం చూసుకున్నట్టయితే ఈ డిసెంబర్ నెలంతా కూడా బాగా మీకు పనులు అనుకూలిస్తాయి. పనుల్లో ఏంటంటే కనుక మంచి విజయాలు సాధిస్తారు. ఖచ్చితంగా ఏంటంటే కనుక మనం ఈ నెలలో అంటే పోయిన నెలల నుంచి పోలిస్తే ఈ నెల కొంచెం బెటర్గా ఉంటుంది మీకు. అంటే ఒక 60% కంటే కూడా ఎక్కువగా బెటర్గా ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. పనుల్లో బాగా రాణించగలుగుతారు. పనులు చేసే వాళ్ళకైతే చక్కగా పనులు దొరుకుతాయి. పనులు దొరకట్లేదని బాధపడే వారికి కూడా పనులు దొరికే అవకాశం అయితే డిసెంబర్ నెలలో అధికంగా కనిపిస్తున్నాయి. అలానే కాకుండా ఏంటంటే పెద్ద పెద్ద ప్రాజెక్టులు చేసే అవకాశం కూడా ఈ డిసెంబర్ నెలలో అధికంగా కనిపిస్తుంది. అలానే కాకుండా మీ వృత్తుల పరంగా కూడా బాగుంటుందండి. అంటే సాఫ్ట్వేర్ రంగాల్లో ఉండే వాళ్ళు ఏంటంటే కనుక విదేశీయానం అంటే విదేశీయానం అయ్యే అవకాశాలు, అలానే కాకుండా కొంచెం పనుల మీద విదేశాలకు వెళ్ళే అవకాశం ఇక్కడ కనిపిస్తుంది. ఉద్యోగం లేక ఎవరైతే సఫర్ అవుతున్నారో అలాంటి వాళ్లకు ఉద్యోగం వస్తుందని కాదు, ఉద్యోగానికి సంబంధించి ఏదో ఒక వార్త అయితే ఖచ్చితంగా అందుతుంది. ఆ వార్త వల్ల కొంచెం ఏంటంటే కనుక మీరు సంతోషపడతారనమాట. అలాగే మీ ఇంటి పరంగా కూడా అండి చాలా చక్కగా ఉంటుంది, అద్భుతంగా ఉంటుంది, ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదు. అలానే వచ్చేసి ఇంటి పరంగా కూడా బాగుంటుంది. మీకు ఉండే అనారోగ్య సమస్య ఏంటంటే కనుక కొంచెం గ్యాస్ట్రిక్ ప్రాబ్లం కావచ్చు, లేదంటే బీపీ హై అవ్వటం కావచ్చు, ఇలాంటి సమస్యతో మీరు ఇబ్బంది పడుతున్నారు కదా ఈ సింహరాశిలో ఉండే కొంతమంది, అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుక ఈ నెల కొంచెం ఏంటంటే ఆ సమస్య తీరే అవకాశం అయితే కనిపిస్తుంది. అలానే కాకుండా ఏంటంటేనండి ఇక్కడ మీకు పనుల పరంగా బాగుంటుంది, విద్యార్థులకు బాగుంటుంది. అలానే కాకుండా చక్కగా మీకు అనుకూలించే సమయం, మీకు అదృష్టం పట్టే సమయం. ఒక రకంగా చెప్పాలంటే ఎలాంటి ఇబ్బందులు లేకుండా మీరు కొంచెం ముందుకు వెళతారు. కాకపోతే ఏంటంటే కనుక ఇక్కడ అంటే నార్మల్గా ప్రతి ఒక్క మానవ జీవితంలో శత్రువులు అనేవారు ఉంటూ ఉంటారు. మీకు కూడా ఏంటంటే కనుక కొంతమంది మీరంటే పడని వారు, మీరంటే గిట్టని వారు ఏంటంటే కనుక కొంచెం మిమ్మల్ని ఇబ్బందికి గురి చేసే అవకాశం ఎప్పుడు ఉంటుందంటే కనుక అమావాస్య తర్వాత మీకు ఇలా జరుగుతుంది. అంటే ఎలా అంటే కనుక వారు మీపై లేని పోనివి చెప్పేసి మిమ్మల్ని కొంచెం ఇబ్బందికి గురి చేయాలని చూస్తూ ఉంటారు. అదొకటి ఖచ్చితంగా జరుగుతుందండి. ఇంకా అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక మీకు ఓవరాల్గా చూసుకున్నట్టయితే చాలా బాగుందండి. ఎక్కడ కూడా ఏ ఇబ్బంది లేదనమాట. అన్ని విధాలుగా కూడా బాగుంటుంది. పెద్ద పెద్ద సమస్యలండి, అంటే ఈ సమస్యలు మాకు వచ్చాయి, ఈ సమస్యల వల్ల మేము ఇబ్బంది పడిపోయాము, అది ఫైనాన్షియల్గా కావచ్చు, డబ్బుకు సంబంధించిన సమస్యలు కావచ్చు, లేదంటే అనారోగ్య బారిన పడి కూడా ఆ సమస్యలు మీరు తొలగించుకునే అవకాశం అయితే ఈ డిసెంబర్ నెలలో కనిపిస్తుందన్నమాట. పెద్ద పెద్ద సమస్యల నుంచి కూడా మీరు బయటపడతారు. అంటే బాగుంటుందండి. మీకు అనారోగ్యం అనేది చాలా తగ్గిపోతుందన్నమాట, బాగా కలిసి వస్తుంది. అలానే కాకుండా ఏంటంటే ఇంకొకటి మీకు చాలా వరకు కూడా మంచి శుభ సమయం అని చెప్పొచ్చు. ఏది చేసినా కానీ మీ చేతుల ద్వారా మీకైతే విజయమే అంటే తెచ్చిపెడుతుంది. ఆ పనులు కావచ్చు, వృత్తులు కావచ్చు, వ్యాపారాలు కావచ్చు, ఇలా ఏంటంటే చక్కగా ఉండే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇంకా తర్వాత వచ్చేసి ఏంటంటే భార్యాభర్తల పరంగా కూడా అన్యోన్యంగా ఉంటారు. ఎవరైతే భార్యాభర్తలు కొంచెం విడిపోయి ఉన్నారో వారు కలిసే అవకాశం అయితే డిసెంబర్ 16 తర్వాత కనిపిస్తుంది. అలానే భార్యాభర్తల పరంగా కూడా ఏంటంటే అంటే ప్రేమానురాగాలుగా ఉండే అవకాశం ఉంటుంది. భార్య భర్తను అర్థం చేసుకోవటం, అలానే కాకుండా ఏంటంటే కొంచెం ప్రేమగా చూసుకోవటం, ఇలాంటివి అయితే ఈ నెలలో ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే పిల్లల్లో ఉండే కొన్ని అనారోగ్య సమస్యలు తొలగిపోయి పిల్లలు కూడా చక్కగా ఉండే అవకాశం ఉంటుంది. మీ ఎదుగుదల బాగుంటుంది. మీ పనులన్నీ కూడా చక్కగా ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. మీరు ఈ నెలలో ఫాస్ట్గా పనిచేస్తారు, మీ గ్రోత్ బాగుంటుంది. అలాగే వచ్చేసి ఇక్కడ చూసుకున్నట్టయితే మీకు ఎలాంటి ఇబ్బంది అయితే లేదండి. కాకపోతే ఏంటంటే కనుక మధ్య మధ్యలో అంటే మీకు కొంచెం డౌన్ అవుతూ ఉంటుంది, కానీ మీరేంటంటే కనుక దాన్ని అంటే అప్ చేస్తూ ఉంటారు, అంటే సర్దుకుంటూ ఉంటారు. మళ్ళీ డౌన్ కాకూడదు అంటే మన కొంచెం గ్రోత్ని తీసుకొచ్చుకోవాలనేసి ఏంటంటే కనుక కొంచెం ముందుకు వెళ్ళే అవకాశం అయితే కనిపిస్తుంది అనమాట. మధ్య మధ్యలో అంటే కనుక గుర్తుపెట్టుకోండి, 8వ తేదీన కొంచెం డౌన్ అయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. ఆ తర్వాత 16వ తేదీన కనిపిస్తుంది. 24వ తేదీన మీకు ఏంటంటే కనుక కొంచెం డౌన్ అయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కానీ కనిపించినప్పటికీ కూడా మీరు డౌన్ అవ్వకుండా చూసుకుంటారు. అలాగే ఏంటంటే కనుక చుట్టూదా ఉండే వాళ్ళని ఎక్కువగా నమ్మకండి. వారి వల్ల మీకు నష్టాలే జరుగుతాయి కానీ లాభాలు అయితే ఎప్పుడు జరగవండి. మీతో ఏదో అంటే మాట్లాడుతారు కానీ మీ వెనక చెప్పే చాడీలన్నీ కూడా చెప్పేసి మిమ్మల్ని చాలా ఇబ్బందులకు గురి చేస్తారు. మీరు నవ్వుతూ ఉన్నారనుకోండి, వారికి కొంచెం ఏంటంటే కనుక జలస్గా ఫీల్ అవుతూ ఉంటారు. మీరు కొంచెం అంటే బాధపడుతూ ఉన్నారనుకోండి, మీ పక్కన ఉండే వాళ్ళు కొంచెం సంతోషపడిపోతూ ఉంటారనమాట. కాబట్టి మీ యొక్క స్నేహితుల్లో కావచ్చు, మీ బంధువర్గంలో కావచ్చు, ఎవరైతే మిమ్మల్ని చూసి ఎక్కువగా ఇబ్బంది పడిపోతున్నారో అలాంటి వాళ్లకు మీరు కొంచెం దూరంగా ఉంటే సరిపోతుందన్నమాట. మిగతా అదంతా కూడా సూపర్గా ఉంటుంది. ఆ తర్వాత ఈ నెలలో ఏంటంటే కనుకనండి విద్యార్థులకైతే మంచి సానుకూల సమయం అండి, అనుకూలిస్తుందన్నమాట. అంటే చదివింది బాగా గుర్తుంచుకోగలుగుతారు, చదువుల్లో బాగా రాణించగలుగుతారు. అలానే మీ విద్య అనేది ఏంటంటే కనుక ఇంకా ముందుకు అంటే సాగే అవకాశం ఉంటుంది. విదేశీయానం కలుగుతుంది, వృత్తి ఉద్యోగాలకు బాగుంటుంది, మంచి అవకాశాలు. అలానే కొత్త వ్యాపారస్తులకు కూడా ఈ యొక్క నెల అనుకూలిస్తుందని చెప్పొచ్చు. ఇంకా దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుకనండి, ఈ యొక్క సింహరాశిలో ఉండేవాళ్ళు అంటే కొంచెం ఒక సింహరాశిలో ఉండే వాళ్ళ పరంగా మనం చూసుకున్నట్టయితే డిసెంబర్ అంటే లాస్ట్ వీక్లో ఏంటంటే కనుక సంతానానికి సంబంధించి మంచి వార్త వినబోతున్నారు. అంటే ఎలా అంటే కనుక సంతానం లేక ఇబ్బంది పడేవారు కావచ్చు, సంతానం కోసం అంటే ఎదురు చూసేవారు కావచ్చు, అలాంటి వాళ్ళకైతే ఖచ్చితంగా సంతానం కలిగే అవకాశం అయితే కనిపిస్తుంది. సంతాన యోగం అంటే ఇక్కడైతే కనిపిస్తుంది అనమాట. కాబట్టి ఈ యొక్క విషయంలో మీరు కొంచెం ఆనందం వ్యక్తం చేస్తారు. అయినా ఈ నెల మొత్తం కూడా అండి మీకు పట్టిందల్లా బంగారం లాగా మారబోతుంది, దైవానుగ్రహం కలగబోతుంది, ఎలాంటి ఇబ్బంది అనేది లేదు. కాబట్టి ఏంటంటే వీలున్నప్పుడల్లా కూడా ఏంటంటే దైవ దర్శనం చేసుకోండి. నార్మల్గా సింహరాశి వారికి దైవభక్తి ఎక్కువగానే ఉంటుంది. కాకపోతే ఏంటంటే కనుక కొన్ని అంటే పనుల వల్ల కావచ్చు, కొన్ని సిచ్యువేషన్స్లో కావచ్చు, ఏంటంటే కొంచెం దైవాన్ని దూరం పెడుతూ ఉంటారు. కాబట్టి ఏంటంటే మీరు దైవాన్ని దూరం పెట్టకుండా దైవాన్ని ఆరాధిస్తే ఇంకా మంచి ఫలితాలను చూసే అవకాశం అయితే కనిపిస్తుందన్నమాట. మీరేంటంటే కనుక రండి గుర్తుపెట్టుకోండి, సింహరాశి వారు ఏదైనా ముఖ్యమైన పనుల కోసం వెళ్ళేటప్పుడు కావచ్చు, లేదంటే బయటికి మంచి పనుల కోసం వెళ్ళేటప్పుడు కావచ్చు, అలానే కాకుండా దైవ దర్శనానికి వెళ్ళేటప్పుడు కావచ్చు, నల్లటి వస్త్రాలను మాత్రం అస్సలు ధరించకండి. ఆ నల్లటి వస్త్రాల వల్ల ఏంటంటే కనుక మీకు చాలా వరకు కూడా ఇబ్బంది అంటే పడే అవకాశం అయితే కనిపిస్తుంది, మీకు ఇబ్బంది కలిగే అవకాశం అయితే కనిపిస్తుంది. కాబట్టి నలుపు రంగు అంటే దుస్తువులతో మీరు కొంచెం దూరంగా ఉంటే చాలా మంచిది. మీకు అసలు నలుపు అనేది పడదు, దాన్ని మీరు ఎంత అవాయిడ్ చేస్తే అంత మంచిదనమాట. ఇక మీకు ఓవరాల్గా చూసుకున్నట్టయితే డిసెంబర్ నెల చాలా అనుకూలిస్తుందండి. పెద్ద సమస్యల నుంచి బయటపడతారు. పెద్ద పెద్ద సమస్యల నుంచి మీరు ఏంటంటే కనుక బయటికి వచ్చే అవకాశం ఉంటుంది. అమ్మ ఈ నెల బాగుంది అన్నట్టుగా ఏంటంటే మీలో ఫీలింగ్ అనేది ఉంటుంది. అలానే కాకుండా ఏంటంటే ఎవరికి కూడా అండి గుర్తుపెట్టుకోండి, డబ్బు సహాయం మాత్రం అస్సలు చెయ్యకండి. ఒక్కసారి మీ చేతుల ద్వారా ఇచ్చారనుకోండి, తిరిగి మీ దగ్గరికి మాత్రం డబ్బు అనేది రానే రాదనమాట. అసలు మీరు ఎంత అడిగినా కానీ వారు ఇవ్వరు. అలానే కాకుండా ఏంటంటే ఇంకా మీ డబ్బు పోయినట్టే అనమాట. అందుకే ఏంటంటే మీరు ఎవ్వరికి కూడా డబ్బు సహాయం చేయకండి, అంటే మధ్యవర్తిగా మీరు అసలు వ్యవహరించకండి. ఆ మధ్యవర్తిత్వం ఏంటంటే కనుక కొన్నాళ్ళు బాగానే ఉంటుంది, ఆ తర్వాత లేనిపోనిదంతా కూడా వచ్చి మీ మీద పడుతుంది. కాబట్టి షూరిటీ సంతకాలు చేయటం, షూరిటీగా మీరు వెళ్ళటం, మధ్యవర్తిగా మీరు అంటే ఇలా వ్యవహరించటం, ఏదైనా డబ్బుకు సంబంధించిన సమస్య ఉన్నట్టయితే దాని పరంగా మీరు ఏదైనా అంటే అందులో కల్పించుకోవటం, ఎవరైనా గొడవ పడుతున్నట్టయితే మధ్యలో వెళ్ళటం, ఇలాంటివి చెయ్యకపోతే మీరేంటంటే కనుక జీవితంలో కొంచెం బాగుండే అవకాశం అయితే ఉంటుంది. ఇప్పుడనే కాదు, ఈ నెలలో అనే కాదు, ఇంకా మీరు ఏ నెలలో కూడా ఇలాంటి వాటికి వెళ్ళకపోతే చాలా మంచిది. కాకపోతే ఏంటంటే కనుక తెలిసిన వాళ్ళు వాళ్ళు వీళ్ళు పిలుస్తూ ఉంటారు, కానీ వాటికి కొంచెం దూరంగా ఉండండి, సరిపోతుంది. అలానే కాకుండా ఈ సింహరాశి వారికండి కొంచెం ధైర్యం ఎక్కువ. అలానే కాకుండా వీరి మాట్లాడే పద్ధతి కూడా బాగుంటుంది. వీరు ఏది మాట్లాడినా కానీ కరెక్ట్గా మాట్లాడుతూ ఉంటారు. కొంతమందికి ఏంటంటే కనుక పడని వారికి వీరు కరెక్ట్గా మాట్లాడుతూ ఉంటారు, కరెక్ట్గా చెప్తూ ఉంటారని చాలా వరకు కూడా వీరి మీద కుళ్ళుకుంటూ ఉంటారు. వీరికి నరదిష్టి అధికంగా ఉంటుందండి. ఎప్పుడు కూడా ఏంటంటే కనుక ఈ సింహరాశి వారికి నరదిష్టి విపరీతంగా ఉంటుందన్నమాట. అంటే ఎక్కువగా సంపాదించుకుంటున్నారు, బాగుపడుతున్నారు, అలానే కాకుండా జీవితంలో ఎదుగుతున్నారు, తొక్కేయాలి అని చూస్తూ ఉంటారు. కొంతమంది బంధువులే, బయటి వాళ్ళు కారు. అలానే కాకుండా ఏంటంటే కనుక వాళ్లతో కొంచెం దూరంగా ఉండండి. ఎంత సంపాదించుకున్నా మీలో మీరు సంతోషపడిపోండి. అంటే ఎదుటి వాళ్లతో చెప్పుకోకండి. మీ దగ్గర ఎంత డబ్బు ఉంటే మీకే మంచిది కదా. కాబట్టి ఎదుటి వాళ్లకు చెప్పటం వల్ల ఏంటంటే కనుక అమ్మ ఇంత సంపాదించుకున్నారనేసి ఇంకా దిష్టి ఎక్కువగా తాకే అవకాశం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి మీకు గుర్తుపెట్టుకోండి, ఈ నెలంతా కూడా లక్ష్మీదేవి మిమ్మల్ని వరించబోతుంది, అదృష్టాన్ని ఇవ్వబోతుంది, ఐశ్వర్యాన్ని ఇవ్వబోతుంది, చక్కగా సంపాదనను పెంచుతుంది. డబ్బుకైతే లోటు ఉండదు. కొంచెం లోటు ఉన్నప్పటికీ కూడా మీరు సర్దుకునే అవకాశం అయితే ఇక్కడ క్లుప్తంగా కనిపిస్తుంది. ఈ రాశి పరంగా చూసుకున్నట్టయితే బాగా కలిసి వస్తుందండి. ప్రతి రంగంలో ఉన్న వాళ్ళకైతే అదృష్టం అని చెప్పొచ్చు. ఈ యొక్క డిసెంబర్ నెల మాత్రం మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. దైవానుగ్రహాన్ని కలిగించుకుంటారు. అన్ని రకాల సమస్యల నుంచి, బాధల నుంచి ఖచ్చితంగా బయటపడే అవకాశం అయితే కనిపిస్తూ ఉంటుందన్నమాట.